ఈరోజు దేవుని వాగ్దానము: నేను నేనే మిమ్ము నోదార్చువాడను. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, నీవు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి కృంగిపోతున్నావా? నీ సమస్యను ఎవరికి చెప్పాలో కూడా తెలియక సతమతమవుతున్నావా? మనుషులకు నీ సమస్యను చెప్తే అపహాస్యం చేస్తారేమో కానీ బైబిల్లో సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదో వచనంలో ఇలా ఉంటుంది, ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను అని. కానీ దేవుడు హృదయ అంతరంగాలు ఎరిగి ఉన్నవాడు కనుక ఆయనకు నీ ప్రతి దుఃఖము, ప్రతి సమస్య, ప్రతి బాధ తెలుసు. ఆయన సన్నిధికి వచ్చు వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయువాడు కాదు గనుక ఆయన సన్నిధిలో నీ కన్నీరు కార్చు. ఇప్పటి వరకు నీ కన్నీటికి విలువనివ్వని మనుషుల దగ్గరకు వెళ్ళి నీ కన్నీరు కార్చావేమో కానీ దేవుడు నీ కన్నీటికి కూడా విలువనిచ్చి వాటిని బుడ్డిలో దాచి ఉంచాడు. మరి నీ కన్నీటికి అంత విలువనిచ్చిన తండ్రి నీకు విలువనివ్వడా? నీవు ఆయన సన్నిధికి వచ్చి మొరపెడితే నీ మొర వినడా? తల్లి మరచిన, తండ్రి విడిచిన విడువని పరలోకపు తండ్రి నీకుండగా లోకంలో ఉన్నవారి దగ్గరకు వెళ్ళి ఎందుకు మొరపెడుతున్నావు? ఇప్పటికిప్పుడే ఆయన సన్నిధికి వెళ్ళి నీవు మొరపెట్టినా దేవుడు నీ మొర వింటాడు. గనుక తడవు చేయక ఆయన సన్నిధికి వెళ్ళు. ప్రభు కృప మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.